గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత 16వ అధ్యాయము 2వ శ్లోకం. అహింసా సత్యమక్రోధః త్యాగః శాంతిరపైశునం దయాభూతేష్వలోలుప్త్వం మార్దవం హరిరచాపలం. అహింస అంటే మనోవాక్కాయముల ద్వారా ఎవ్వరికి ఏ విధముగాను కష్టము కలిగింపకుండుట. సత్యము అంటే యథార్థమైన ప్రేమైన భాషణము. అక్రోధము అంటే తనకు అపకారము చేయువారి పైన కూడా కోపము లేకుండా ఉండుట. త్యాగము అంటే కర్మాచరణమునందు కర్తృత్వాభిమానమును త్యజించుట. శాంతి అంటే చిత్త చాంచల్యము లేకుండుట. అపైశునము ఎవ్వరిని నిందింపకుండుట. దయా అన్ని ప్రాణులేడ నిర్హేతుక కృప. అలోలుప్త్వము అంటే ఇంద్రియ విషయ సంయోగము ఉన్నను వాటిపైన ఆసక్తి లేకుండుట. మార్దవము అంటే కోమలత్వము. శాస్త్ర విరుద్ధ కర్మాచరణమునకు కార్యాచరణమునకు వెనుకాడుట, సిగ్గుపడుట. అచాపలము అంటే వ్యర్థమైన చేష్టలు చేయకుండా ఉండుట. ఇలాంటి లక్షణాలన్నీ కూడా దేవతా స్వరూపంలో ఉంటాయట. మనుషులాగే కనపడుతున్నా సరే వీళ్ళు మనుషులు కాదు, వీళ్ళు దేవతలు అని మనం గుర్తుపట్టాలంటే ఎలాంటి లక్షణాలు అవతల వాళ్ళలో ఉండాలి అంటే, నిన్నటి శ్లోకంలో స్వామి కొన్ని లక్షణాలు చెప్పి కంటిన్యూషన్గా ఈ శ్లోకంలో స్వామి ఇంకొన్ని లక్షణాలు చెప్పారు. ప్రతిదానికి అర్థం ఎందుకు పక్కన వివరంగా చెప్పారనుకుంటున్నారు? ఇవాళ రేపు ప్రతి విషయానికి అర్థాలు మారిపోతున్నాయి. అది విషయం. సినిమాల ప్రభావం అన్నమాట. సినిమాల పుణ్యమా అని ప్రేమ అంటే ఏంటి? అమృతము, అమృతత్వము. దానికి ఇప్పుడు ప్రేమ అనగానే ఎవరు ఏం ఆలోచిస్తారండి? సినిమా చూసి చూసి ఎవరో ఒక అమ్మాయి అబ్బాయి ప్రేమించుకుంటే ఆకర్షణలు పడిపోతే గంటలు గంటలు సెల్ ఫోన్లో మాట్లాడుకుంటుంటే చేయకూడని పనులు చేస్తే దానికి ప్రేమ అని పేరు. ఒరిజినల్ అర్థం అదైతే వ్యావహారిక అర్థం ఇది. ఎందుకు మారిందంటే సినిమా వాళ్ళ ప్రభావం అది అలా మారిపోయాయి. చాలా సంస్కృత పదాలకి సరైన అర్థాలు లేవు, మారిపోయాయి. మనం అర్థం చేసుకుంటుంది వేరే. భగవంతుడు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే అహింస. దీనికి వ్యావహారికమైన అర్థం ఏంటో తెలుసా? దేన్ని చంపకూడదు, భౌతికంగా దేన్ని చంపకూడదు. అహింస అంటే అది. ఇంటి చుట్టూ పల్లెటూరులో 4 పాములు తిరుగుతున్నాయి, ఏం చేయాలి? చంపకూడదా? చంపకుండా వదిలితే అహింస పేరుతోటి ఏ పిల్లలు ఆడుకోవడానికి పోతారు, వాళ్ళని గరిచేస్తా అయిపోతుంది అక్కడికి. లేదంటే పాపము ఏ రైతును కరిచేస్తుంది, రైతు అడిగెక్కేస్తాడు, ఆ కుటుంబం అనాథ అయిపోతుంది. అహింస అంటే ఏమిటి? మనోవాక్కాయముల ద్వారా ఎవ్వరికి ఏ విధముగా కష్టము కలిగించకుండా ఉండుట. మనస్సు ద్వారా, వాక్కు ద్వారా, కాయము ద్వారా అంటే శరీరము ద్వారా. ఎదుటి వాళ్ళని అనకూడని నానా మాటలు అని తిట్టి వాళ్ళని మానసికంగా కష్టపెట్టడం, లేదంటే మనసులో ఇంకొకళ్ళ గురించి ద్రోహ చింతన తలపెట్టడం, అది కూడా హింస కిందకే వస్తుంది. అలాగే వాక్కు ద్వారా నానా మాటలు అనడము, కఠినంగా తిట్టడము, ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ చాడీలు చెప్పి కాపురాలు కూల్చేయడము, చెప్పకూడని రహస్యాలు ఎవరైనా నమ్మి మనకి చెప్తే ఆ రహస్యాలు కూడా శత్రువుల దగ్గర బట్టబయలు చేసి వాళ్ళు ప్రాణాపాయ స్థితిలో పడేలా, వాళ్ళ జీవితం నాశనం అయ్యేలా చేయడం. ఈ విధంగా వాక్కు ద్వారా చేసే పిచ్చి పిచ్చి పనులన్నీ కూడా హింస కిందకే వస్తాయి. అలాగే కాయము, శరీరము ద్వారా మనకు నచ్చని కారణంగానో, మనకి కోపమో, వ్యక్తిగతమైన ద్వేషమో, వైరమో ఉన్న కారణంగా ఎదుటి వాళ్ళని కొట్టడము, తిట్టడము, అవమానించడము, హింస పెట్టడము, అనవసరంగా అక్కర లేకపోయినా కూడా విపరీతంగా మన కడుపు కోసము ఈ జంతువులను చంపడం కూడా తప్పే. కేవలము మన కడుపు నింపుకోవడం కోసం విపరీతంగా కబేళాలు నడిపి జంతువుల్ని, పిట్టల దగ్గర నుండి పక్షుల దగ్గర నుండి పెద్ద పెద్ద జంతువుల వరకు, చివరికి ఆవుల్ని కూడా దేన్ని వదిలిపెట్టకుండా చంపుతుంది. ఎందుకంటే కేవలం మనిషి కడుపు తినడం కోసం మాత్రమే. ఏంటదంటే 100% హింస అండి. దాంట్లో కూడా ఒక లిమిట్ ఉండాలి. ఎవరు తినాలో, ఎవరికి అవసరమో, ఎవరికి అలాంటి పరిస్థితి ఉందో వాళ్ళ వరకు ఓకే. అందరు ఇళ్లలో కూర్చొని మూడు పూటలు అవే తింటాం, మాకు అవి నచ్చాయి, నోటికి రుచిగా ఉన్నాయంటే అది హింస కిందకే వస్తుందండి. మీరు తప్పు పట్టుకునే వాళ్ళు తప్పు పట్టుకోండి, నేను ఉన్నదే మాట్లాడుతున్నాను ఇక్కడ. దేనికైనా ఒక పరిమితి, ఒక లిమిట్, ఎవరికి ఏది ఆవశ్యకత వాళ్ళు అది పొందాలి. మాకు అందరికీ ఇదే ఇష్టం అంటే, కాబట్టి అహింస అంటే మనోవాక్కాయముల ద్వారా కూడా ఎవరికి ఇబ్బంది కలిగించకుండా ఉండడం అహింస. అది వదిలేసేసి కేవలం రోడ్ల మీద వీధి కుక్కల్ని మీరు పెంచుకోండి, అవి పిచ్చి కుక్కలై తరుగుతున్నా కూడా మీరు పీకించుకోండి, కానీ వాటిని మాత్రమే కాపాడాలి. ఆవులు కబేళాల్లో ఉన్నా కూడా చంపుతున్నా కూడా మేము కాపాడము. ఏంటంటే జంతు ప్రేమ, అహింస, ఇలాంటి భారీ భారీ డైలాగులు దయచేసి చెప్పకుండా అది అహింస కిందకు రాదు. అహింస అంటే ఒరిజినల్ గా అర్థం మనం భగవద్గీతలో చూసి తెలుసుకోవాలి. సత్యము, యథార్థమైన ప్రియమైన సంభాషణం. నిజం మాట్లాడాలి, ప్రియముగా మాట్లాడాలి. వీలైనంత వరకు నిజం మాట్లాడాలి. నిజం చెప్పడం వల్ల ఎవరికైనా ప్రాణం పోతుందేమో, అపకారం జరుగుతుందేమో అనిపించినప్పుడు మాత్రమే నిజం చెప్పకూడదు. ఆపద్ధర్మానికి అబద్ధం చెప్పొచ్చు. అలాగే ప్రేమగా మాట్లాడాలి. ఆ మాట్లాడేదేదో ఆయా పరిస్థితులను బట్టి వీలైనంత సరళంగా, మృదువుగా, ప్రియంగా, చక్కగా మధురంగా మాట్లాడితే సరిపోతుంది. ఎందుకంటే మరీ కఠినంగా బూతులు తిడుతూ, అరుస్తూ, కేకలేస్తూ మాట్లాడే మాటలు ఎదుటి వాళ్ళకి భయాన్ని, ఆందోళనను కల్పిస్తాయి. కేకలేయచ్చు ఎక్కడ శత్రువుల కోసము, లేదంటే ఇంకెవరినైనా కూడా హద్దు అదుపు లేకుండా ఉన్న వాళ్ళను కదుపులో పెట్టడం కోసం. అంటే సామదాన భేద దండోపాయాలు నాలుగు కూడా ప్రయోగించాలని ఇదే శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఆ అవసరం ఉన్న చోట వేయాలి కేకలు, అవసరం ఉన్న చోట కాస్త కోపం, క్రోధం చూపించాలి, కానీ ప్రతి చోట కాదు. గుర్తుపెట్టుకొని సంభాషణ అనేది కాస్త ప్రేమగా, మధురంగా జరపాలి. అక్రోధము, తనకు అపకారము చేసిన వారిపైన కూడా కోపం లేకుండా ఉండుట. వ్యక్తిగతమైన కోపము, ద్వేషాలు ఉండకూడదు. ప్రతిసారి ఇదే చెప్తాను. ఎందుకంటే భారతంలో ధర్మరాజు గారికి కానివ్వండి, రామాయణంలో శ్రీరామచంద్రుడికి కానివ్వండి, రావణాసురుడి మీద కోపం లేదు, ధర్మరాజు గారికి దుర్యోధనుడి మీద కోపం లేదు. వ్యక్తిగతంగా ఏ వైరం లేదు. అవతల వాళ్ళే అధర్మం చేశారు, వాళ్ళు మారతారేమో అని ఎంతో సహించారు, ఎన్నో రకాలు నచ్చ చెప్పారు, రాయబారాలు పంపించారు, వాళ్ళు చెప్పారు, వినలేదు. అప్పుడు ధర్మపరంగా ధర్మంగా వీళ్ళు క్షత్రియులు కాబట్టి యుద్ధం చేసి ఏదైనా పొందాలి కాబట్టి యుద్ధాలు చేశారు. అపకారం ఎవరైనా చేసినా కూడా ఒక దారి ఏమిటి దారి అని ఒక దారి చూడాలి. ఆ దారి ప్రకారము అవతల వాళ్ళని స్టాప్ ఆపడానికి ప్రయత్నం చేయాలి. కానీ వాళ్ళ మీద విపరీతంగా పగ కోపం పెట్టుకుని కత్తు నూరుతూ రగిలిపోకూడదు. దానివల్ల మన ఆత్మ పాడైపోతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. త్యాగము. త్యాగం అంటే అర్థం ఏంటి చెప్పండి? సినిమాలు చూసాం కాబట్టి త్యాగం అంటే ఏంటంటే ఇంకెవరి కోసం మనం ప్రేమించిన వాళ్ళని వదిలేయడం, లేదంటే ఇంట్లో వాళ్ళమో తోడబుట్టిన వాళ్ళవో జీవితాలను ఉద్ధరించడం కోసం వీళ్ళు పెళ్లిళ్ళు మానేయడం, చదువులు మానేయడం, వీళ్ళ జీవితాలు వదిలేసుకోవడం. త్యాగం అంటే మనకి సినిమాలు నేర్పించిన భాష అర్థం ఇదే. కానీ త్యాగం అంటే ఏమిటి? కర్మాచరణం నందు కర్తృత్వాభిమానమును త్యజించుట. గుర్తుపెట్టుకోండి. ఒక పని చేసి సక్సెస్ సాధించి ఆ పనిలో జయించి గొప్ప పేరు తెచ్చుకున్న తర్వాత కూడా నేను గాంగా ఈ పని చేసి గొప్పగా నిలబడగలిగాను అనే ఒక అభిమానం వదిలేయాలి. ఆ విధమైన భావనే వదిలేయాలి. ఈ కర్మ చేయడం నాకు ధర్మం అయ్యింది, సమ్మతమయ్యింది, స్వధర్మం అయ్యింది, కర్తవ్యమై ఉంది. కాబట్టి భగవత్ సేవగా భావించి కర్మ నేను చేశాను అంతవరకు. నేను చేయడం కూడా కాదు, భగవంతుడే నా చేతులతో చేపించుకున్నాడు, ఆయనే చేపించుకున్నాడు, ఫలితం కూడా ఆయనే ఇచ్చాడు, నాదేమీ లేదు అనే ఒక నిమిత్త మాత్రుడైన భావన కలిగి ఉండాలి. అంటే నిష్కామైన కర్మ చేయడం అనమాట. నిష్కామైన కర్మలో ఎప్పుడు కూడా కర్తృత్వాభిమానం, అబ్బా నేను గాంగా చేశాను అనే ఒక అభిమానము గర్వము ఉండవు. ఈ అభిమానము గర్వము పతనానికి దారితీస్తాయి. నిరభిమానంతో నిమిత్త మాత్రులై ఉండి భగవత్ సేవగా భావించి నిష్కామంగా కర్మ చేయడం వల్ల ఏమవుతుందంటే మోక్షం కలుగుతుంది. కాబట్టి త్యాగము అంటే చేసిన పనిలో నేను గాంగా చేశాను, నేనే గొప్ప అని ఒక అభిమానము గర్వము విడిచిపెట్టు. త్యాగము అంటే అర్థం అది. శాంతి అంటే మనకు అర్థం ఏంటి? ఇంట్లో వాళ్ళందరూ వెళ్ళిపోతే, లేదంటే మనల్ని ఎవరైనా ఒంటరిగా వదిలేస్తే, కాసేపు ఒంటరిగా గడపాల్సింటే అబ్బా ఎంత ప్రశాంతంగా ఉందో మనం అనుకునే శాంతి అది. సరే, బయట నలుగురు వదిలేశారు, మనం ఏకాంతంగా ఒంటరిగా ఉన్నాము, భౌతికంగా అది శాంతి. వాస్తవానికి శాంతి ఏమిటి? చిత్త చాంచల్యం లేకుండుట అని చెప్తున్నాడు పరమాత్మ. శాంతి అంటే ఏమిటి? ఏదో మనం ప్రశాంతంగా కూర్చొని ఆహా శాంతంగా హాయిగా ఉన్నాము అది కాదు. చిత్త చాంచల్యం లేకుండుట అంటే మనసు బరువుగా లేకుండుట. మనసు ఎప్పుడు కూడా చాంచల్యంగా ఆలోచన ఈ ఆలోచన ఇచ్చేద్దాం వచ్చేద్దాం, దానికి ఆకర్షించబడి ఇది కావాలని కోరుకుని బలహీనతలకు లొంగుతూ, దీనికి చిత్త చాంచల్యం అని పేరు. ఇది ఏమీ లేకుండా స్థిరంగా ప్రశాంతంగా మనసు ఉందంటే అర్థం ఏమిటి? ఇంద్రియాలు స్థిరంగా లొంగి ఉన్నాయి మనకని అర్థం, అవునా? అలా ఎప్పుడు మన మనస్సు చిత్త చాంచల్యం ఊగిసలాట లేకుండా ప్రశాంతంగా లాగా స్థిర చిత్తంతో ఉంటుందో దానికి శాంతి అని పేరు. ఆ శాంతి కోసం ప్రయత్నం చేయడానికి ఆధ్యాత్మిక సాధన. అపైశునము, ఎవ్వరిని నిందించకుండా ఉండడం, వ్యక్తిగతమైన దిండలు, వ్యక్తిగతంగా దాడులు, వ్యక్తిగతంగా ఎప్పుడు ఎవరో ఒకరిని టార్గెట్ చేసి ఇంట్లో వాళ్ళనో బయట వాళ్ళనో ఆఫీస్లో వాళ్ళనో ఏదో ఒక కారణానికి మనం నచ్చం, లేదంటే ఎవరైనా నచ్చరు, వాళ్ళపైన రకరకాల నిందలు వేస్తూ బురద జల్లుతూ నానా రకాలుగా వాళ్ళ గురించి ఉన్నవి లేనివి అందరికీ కల్పించి చెప్పి కారాలు మిరియాలు నూరుతూ, ఇదంతా కూడా పాపభూయిష్టమైన పని. ఏదైనా ఉంటే ఆ విషయం గురించి ఎవరైనా సరే మాట్లాడవచ్చు, ఆ విషయం గురించి పోరాటం చేయొచ్చు, ఏదైనా ఉంటే ఆ విషయం గురించి యుద్ధం కూడా చేయొచ్చు. అంతేగాని వ్యక్తిగతంగా నిందలు, వ్యక్తిగతంగా తిట్టుకోవడం, పోట్లాడుకోవడము, వ్యక్తిగతమైన కోపాలు పెట్టుకోవడం ఇదంతా కూడా తప్పు. ఎందుకంటే ఆత్మ పతనం అవుతుంది. అందువల్ల దయ అంటే ఎవరో ఒకరి మీద పుట్టుకొచ్చే సానుభూతి కాదు, అవసరాలకి పరిస్థితులకు తగ్గట్లుగా మనం నేర్చుకున్న దయ అది. స్వామి చెప్తున్న దయ ఏమిటి? అన్ని ప్రాణులేడ నిర్హేతుక కృప, నిర్హేతుకమైనది. నీకేదో అవసరం ఉండో నీ స్వార్థానికో ఎదుటి వాడి మీద దయ పుట్టుకొచ్చేది కాదు. వాళ్ళకి అర్హత ఉన్నా లేకపోయినా ఎవరైనా ఎలాంటి సర్వ ప్రాణుల పట్ల కూడా సహజ సిద్ధంగానే దయ పొంగుకు రావాలి. ఎప్పుడు వస్తుంది? అన్నిటినీ భగవత్ స్వరూపంగా భావించినప్పుడు వస్తుంది. అన్నీ నావే, అంతా కూడా నాదే, అంతా భగవత్ స్వరూపము అనే భావన సాధకుడిలో బలంగా ఉన్నప్పుడు దేని పట్లైనా సరే నిర్హేతుకమైన దయ కలుగుతుంది. అలోలుప్త్వము, ఇంద్రియ విషయ సంయోగం ఉన్నా సరే వాటి మీద ఆసక్తి లేకుండా. ఇంద్రియాలు పనిచేస్తూనే ఉంటాయండి, చేసినా కూడా దాని మీద ఇంట్రెస్ట్ విపరీతంగా ఉంచుకోకూడదు. కాస్త చౌకబారు ఉదాహరణ అయినా కూడా తేలిగ్గా పట్టుకోవడానికి చెప్తా. నాకు ఒక అబ్బాయి తెలుసు, వాడు బార్లో పనిచేస్తూ ఉంటాడు. బార్కు వచ్చిన వాళ్ళకి ఈ మధ్య మధ్య సర్వ్ చేస్తూ ఉంటాడు. వాడు మాత్రము ప్రాణం పోయినా మందు ముట్టుకోడు. తన బతుకుదెరువు కోసం ఎక్కడో ఉద్యోగం లభించి అక్కడ పని చేస్తున్నాడు. ఇన్ని మద్యం సీసాలు అవి ఇవి మొత్తం తాగేవాడని వాటి మధ్య బతుకుతూ ఉంటాడు కదా ఉదయం నుంచి రాత్రి వరకు కూడా. వాడు మాత్రం ఒక చుక్క కూడా తాగడు. ఏంటంటే అక్కడ ఇంద్రియాలు అవన్నీ కూడా పనిలో నిమగ్నమై ఉన్నా కూడా దాని మీద ఇంట్రెస్ట్ ఇతరు పెంచుకోవట్లేదు. అంటే తేలిక ఉదాహరణ కోసం చెప్తున్నా, ఏమైనా కూడా ఇంద్రియాలు పనిచేస్తూ ఉన్నా కూడా దాని మీద అత్యంత ఆసక్తి శ్రద్ధ కనపరచకుండా ఉంటుంది. కనపరిస్తే ఏమవుతుందంటే ఇంకా బలంగా డబుల్ వేగంతో పనిచేస్తూ ఉంటాయి ఇంద్రియాలు. అర్థమవుతుంది కదా, ఇంద్రియాలు అలాగో పనిచేస్తూ ఉంటాయి, దాని మీద మనం విపరీతమైన ఆసక్తి చూపించకూడదు. చూపిస్తే డబుల్ వేగంతో పనిచేస్తే మనమే పతనం అయిపోతాం. అలాగే మార్దవము అంటే కోమలత్వము. కోమలత్వం అంటే మనం నేర్చుకున్న భాష ఏమిటి? ఏదో నాజూగ్గా అందంగా ఉండడము, భౌతికమైన శరీరానికి ప్రాధాన్యత ఇచ్చి మాట్లాడే మాటలు. కానీ అసలైన కోమలత్వం ఏమిటి? మనస్సు కోమలంగా ఉండడము. మనిషి కఠినంగా ఉన్నా మనస్సు కోమలంగా దయతోటి, జాలితోటి, ప్రేమతోటి, నిజాయితీతోటి, ధర్మంతోటి, నిష్కపటత్వంతో మనస్సు లేదా హృదయము నిండి ఉండడం కోమలత్వం. అది మన ఆ ప్రేమ, ఆ దయ మన కళ్ళలో కనపడుతుంది, మాటల్లో తెలుస్తుంది, చేతల్లో తెలుస్తుంది. ఎవరికి కష్టం వచ్చినా వెన్నలాగా ఆ హృదయం కరిగిపోతుందండి. హృదయము లేదా మనస్సు కోమలంగా ఉండడం అంటే అర్థం అది. అది ఉంచుకోకుండా ఫెయిర్ అండ్ లవ్లీలు అవి ఇవి క్రీములు రాసుకొని మొహాన్ని, శరీరాన్ని, సొగసుని కోమలంగా ఉంచుకోవాలనే ఆలోచనలు తప్ప అసలు దేన్ని మనం కోమలంగా ఉంచుకోవాలి అనే ఆలోచన చేస్తే మానవ జన్మ సద్వినియోగం అయినట్లే. అలాగే శాస్త్ర విరుద్ధమైన కార్యాచరణకు సిగ్గుపడుట, వ్యర్థ చేష్టలు చేయకుండా. శాస్త్రాలకు విరుద్ధమైన పనులు చేయడానికి సిగ్గుపడాలి, నిజంగా సిగ్గుపడాల్సింది అందుకు. ఏవి పడితే అవి లేకి చేష్టలు, చేయకూడని చేష్టలు, అక్కర్లేని చేష్టలు, మనకి శాస్త్రాలలో అసలుకి లేకపోయినా కూడా ఇంకా ఇలాంటివి చేయకూడదు తప్పు అని చెప్పినా లేకి పనులు చేయడానికి ఒక మనిషి సిగ్గుపడాలి. చిచ్చి, ఇలాంటి పనులు ఎలా చేస్తామో, చేయకూడదు అసలు, ఇది శాస్త్ర సమ్మతం కాదు, ఇంటా వంట లేవు, మన పెద్దలు పూర్వులు ఎవరు చేయలేదు, ఇలాంటి పనులు ఎలా చేస్తాము చిచ్చి అని సిగ్గనిపించారు అలాంటి పనులు చేయడానికి. నిజంగా సిగ్గుపడాల్సింది అక్కడ. అలాగే చివరిది అచాపలము, వ్యర్థ చేష్టలు చేయకుండా. సమయము నిమిషం పోతే తిరిగి వస్తుందా? కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా వెనక్కి వెళ్ళిపోయిన నిమిషము ముందుకు వస్తుందా? కాబట్టి కాలం వృధా చేసుకోకూడదు. వ్యర్థ చేష్టలు, అక్కర్లేని పనులు, కాలక్షేపము, టైం పాస్లు ఇవి చెయ్యకూడదు. వ్యర్థ చేష్టలు చేయకూడదు. ఎప్పుడైనా ఉపయోగపడే పనులు చేయాలి. నీకైనా నీకు నీ ఇహానికి ఉపయోగపడాలి, పరానికి ఉపయోగపడాలి. ఇహ పరాలకు కూడా ఉపయోగపడని వ్యర్థ చేష్టలు ఎందుకండి చేయడం? కాబట్టి సమయం ఎంత అవుతుంది, ఏమిటి, ఇలా సమయం ఎందుకు వృధా చేసుకుంటున్నాము, ఇంకేదన్నా మనకి పనికొచ్చే పని చేసుకోవచ్చు కదా అనే ఒక అక్కర జాగ్రత్త ప్రతి మనిషి ఉండాలండి. సమయాన్ని పొదుపుగా జాగ్రత్తగా వాడుకోవాలి. ఎవరు సమయాన్ని కరెక్ట్గా వాడుకుంటారో వాళ్ళు ఈ లోకంలో నిలబడి సుఖాన్ని అనుభవిస్తారు, తర్వాత పైలోకంలో కూడా సుఖంగా ఉంటారు. ఇలాంటి మంచి లక్షణాలు అలవర్చుకోవాలి. దేవతలైతే ఇలాంటి మంచి లక్షణాలు కలిగి ఉంటారు. అది ఈ శ్లోకానికి తాత్పర్యం. లోకా సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్. కృష్ణార్పణం.